నెల్లూరు ఇరిగేషన్ ఈ ఈ కార్యాలయంలో డిష్యూం డిష్యూం అధికారుల ముష్టి ఘాతాలు. అదేమీ లేదంటున్న మేనేజర్ గంగాధర్ రెడ్డి. విజిలెన్స్ విచారణ ఆపేందుకు నగదు వసూళ్లు. దీనిపై అధికారుల మధ్య రగడ జరిగినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు సెంట్రల్ డివిజన్ ఈఈ కార్యాలయంలో గతేడాది నవంబర్ నెల నుంచి జూన్ నెల వరకు అవినీతి అక్రమాలు కోకొల్లలుగా చోటు చేసుకున్నాయని, దీనిపై విజిలెన్స్ విచారణ జరపాలని సర్వేపల్లి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై అసెంబ్లీలో కూడా మాట్లాడారు. త్వరలో ఇరిగేషన్ శాఖలో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణ ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో దళారీలు రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలోనే ఓ అధికారి సెంట్రల్ డివిజన్ నుంచి కోటి రూపాయలు ఇస్తే తాను విజిలెన్స్ విచారణ ఆపుతానంటూ కార్యాలయ అధికారులతో బేరసారాలు పెట్టాడు. దీంతో కొందరు అవినీతి అధికారులు ఆ స్థాయిలో నగదివ్వలేమని, యాభై లక్షల వరకు సర్దుతామని తలా కాస్తా వేసుకున్నారు. యాభై లక్షలు విజిలెన్స్ విచారణ ఆపేందుకు ఆ అధికారి తీసుకున్నారు. రెండు రోజుల తర్వాత విజిలెన్స్ విచారణ ఆపాలంటే కోటి రూపాయలు ఖచ్చితంగా కావాల్సి ఉంటుందని, యాభై లక్షలు సరిపోవని చెప్పడంతో ఇచ్చిన యాభై లక్షలు ఎవరి డబ్బులు వారు తీసుకోవాలని చెప్పడంతో వివాదం ప్రారంభమైంది. ముందెందుకు యాభై లక్షలు తీసుకున్నావు, తిరిగి ఎందుకు ఇస్తున్నావంటూ కార్యాలయంలోని రగడ జరిగిన నేపథ్యంలో ఒకరిపై ఒకరు దాడికి దిగారు. ఈ నేపథ్యంలో విషయం గుట్టు చప్పుడు కాకుండా కొందరు సర్ది చెప్పేందుకు పూనుకున్నారు. అసలు సూత్రధారిగా ఉన్న ఇరిగేషన్ సెంట్రల్ డివిజన్లో కీలక పాత్ర పోషిస్తున్న గంగాధర్ రెడ్డి తాను అలాంటి వసూళ్లు చేయలేదని చెప్పిన వారు దీన్ని నిరూపించగలరా అంటూ ఎదురు ప్రశ్నించారు. తాను గత ప్రభుత్వంలో రెండు కోట్ల రూపాయల బిల్లులకు అడ్డం పడ్డానని, ఈ నేపథ్యంలో కొందరు కలిసి తనకు ఎలాంటి వివరణ ఇవ్వకుండానే ఒక్క రోజులోనే తనను బదిలీ చేయించారని, అది శ్రీకాకుళానికి బదిలీ చేయించడంతో తాను సెలవు పెట్టేశానని, ఆరు నెలల తర్వాత తాను తిరిగి ఇదే పోస్టుకు వచ్చానని పేర్కొన్నారు. అయితే సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి విజిలెన్స్కు లేఖ రాశారని, ఈ లేఖతో ఖచ్చితంగా గతేడాది నవంబర్ నుంచి తాను సెలవులో ఉన్న సమయంలో ఇక్కడ జరిగిన అవినీతిపై తప్పక విజిలెన్స్ విచారణ జరుగుతుందని ఆయన ఛానల్ నైన్కు తెలిపారు.